యేసు ప్రభు వారి సిలువలో వేలాడుతున్నాడు, అతి భయంకరంగా హింసింపబడ్డాడు. కానీ ఏమన్నాడు తెలుసా? తండ్రి వీరేం చేస్తున్నారు, వీరెరగరు గనక వీరిని క్షమించు. అంటే అర్థం ఏంటంటే ఇంకా మీరు నాకు కావాలి. హల్లెలూయా. నా చేతులకు మేకలు కొట్టినా మీరు నాకు కావాలి, ఇంకా మీరు నాకు కావాలి. నా కాళ్ళకి మేకలు కొట్టినా ఇంకాను నాకు కావాలి. డొక్కల్లో పొడిచినా ఇంకాను నాకు కావాలి. తలకి ముళ్ళ కిరీటం పెట్టినా ఇంకాను నాకు కావాలి. కార్కించి ఉమ్మేసినా ఇంకాను నాకు కావాలి. ఈ రోజు నేను చెప్పనా, సర్వశక్తి గల దేవుడు చెప్పేది, ఈ రోజు వాక్యం వింటున్న కొన్ని కుటుంబాలలో నువ్వు బైబిల్ని ఇసిరేసేసావు, దేవుడు నీతో అనేది ఇంకాను నాకు కావాలి. బైబిల్ని తొక్కేశావు, అయినా దేవుడు అనేది ఇంకాను నాకు కావాలి, ఇంకాను నాకు కావాలి. బైబిల్ వద్దు, ఏమి వద్దని ఈసిరి పారేశావు, అయినా ఇంకాను నాకు కావాలి. నోటికొచ్చిన మాటలతో ఏసైని నువ్వు దుర్భాషలాడావు, అయినా ఏసై అంటున్నాడు ఇంకాను నాకు కావాలి. ఈ రోజు ఆ వ్యక్తి వాక్యం వింటున్నాడు, ఆ వ్యక్తి వాక్యం వింటున్నాడు, ఆ సహోదరి వాక్యం వింటుంది. దేవుడు అనేది ఇంకాను నాకు కావాలి. ఆయన నీ మీద కోపంగా లేడు, ఇంకా.